పిఠాపురంలోని ఆర్ఆర్బీహెచ్ఆర్ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులతో ప్రమాదకర రీతిలో పనులు చేయిస్తూ ఉండటం తల్లిదండ్రులను కలచివేస్తోంది. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో విద్యార్థులకు చీపుర్లు ఇచ్చి పాఠశాలను శుభ్రం చేయించారు ఉపాధ్యాయులు. ఇందులో భాగంగా విద్యార్థులను పాఠశాల భవనంపైకి ఎక్కించి సన్షేడ్ స్లాబ్లపై పనులు చేయించారు. విద్యార్థులు కష్టపడి పైకెక్కి ప్రమాదపు టంచుల నిలబడి పనులు చేశారు. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వీటిని చూసి విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులను పైకి ఎక్కించి ప్రమాదకర రీతిలో పనులు చేసేటప్పుడు ఏదైనా జరగరానిది జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు అని ప్రశ్నిస్తున్నారు ఆ తల్లిదండ్రులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో విద్యాశాఖ నిర్లక్ష్యానికి నిలువెత్తు సాక్ష్యంగా నిలిచిందో ఘటన. పదవ తరగతి ఎగ్జామినేషన్ సెంటర్ హాల్లో సిమెంట్ బస్తాలు ఉంచి విద్యార్థులు పరీక్షా కేంద్రానికి వచ్చిన తర్వాత సిమెంట్ బస్తాలు తొలగించారు. సిమెంట్ బస్తాలు తొలగించే వరకు విద్యార్థులు వేచి ఉండవలసి వస్తుంది. అసలే పరీక్ష టెన్షన్, ఆపై నిరీక్షణతో విద్యార్థులు గందరగోళానికి గురయ్యారు. ఉపాధ్యాయుల నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు విద్యార్థుల తల్లిదండ్రులు. కాకినాడ జిల్లా